నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. హల్లెలూయా. చెప్పండి, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. ఎక్కువ సంవత్సరాలు బ్రతుకుతారా, తక్కువ సంవత్సరాలు బ్రతుకుతారా? ఎక్కువ సంవత్సరాలే బ్రతకాలి మనం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎక్కువగా బ్రతకాలి. ఎందుకని? మనం బ్రతికితే అనేక మంది బ్రతుకుతారు కాబట్టి. మనం బ్రతికితే మన ద్వారా దేవుడు అనేక మందిని బ్రతికిస్తాడు కాబట్టి మనం ఎక్కువ కాలం బ్రతకాలి. చాలా మంది ఏం ప్రార్థన చేస్తారు, ప్రభువా ఇక నా వల్ల కాదులే కానీ నన్ను తొందరగా తీసుకోయ్యా. ఎట తీసుకుంటాడు నిన్ను? నిన్ను ఎందుకు చెక్కుకున్నాడు? నిన్ను ఎందుకు శ్రమలలో గుండా నడిపించాడు? నిన్ను ఎందుకు ఈ స్థితిలో ఉంచాడు? నీ ద్వారా నీ కుటుంబాన్ని, నీ బంధువుల్ని, నీ స్నేహితులను, నీ గ్రామాన్ని రక్షించాలని, నీ ద్వారా అనేక ఆత్మలు కదిలించబడాలని దేవుడిని ఏర్పాటు చేసుకుంటే నీకు చావు ఎందుకు వచ్చిందండి? నీకు మరణం ఎందుకు వచ్చింది? నీవు కావాలని కోరుకున్న దేవుడు అది ఇవ్వడు. ఎందుకంటే నిన్ను ఆయన చెక్కుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిన్ను ఒక పాత్రగా చేసుకున్నాడు ఆయన. నిన్ను ఒక విలువైన వస్తువుగా చేసుకున్నాడు ఆయన. నీ ద్వారా సమాజానికి ఒక నిరీక్షణ కలుగు చేయడానికి, నీ శ్రమల్లోనే లోకానికి కొన్ని పాఠాలు నేర్పడానికి దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకుంటే అంత తేలిగ్గా నిన్ను వానితడా? దేవునికి స్తోత్రం. నేను కూడా చాలాసార్లు ప్రార్థన చేశాను, నన్ను తీసుకో ప్రభువా, ఈ కొండ మీద అయితే ఎవరు చూడరు నన్ను. మోషే ఎక్కడ చనిపోయాడు? పర్వతం మీద చనిపోయాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇక మోషే ఎక్కడ చనిపోయాడో ఏంటి ఎవరికి తెలియదు, ఆ పర్వతం మీద చనిపోతే. అలా నేను కూడా ఎన్నోసార్లు సందర్భాల్లో ప్రార్థన చేసే, ప్రభువా నన్ను ఈ కొండ మీద తీసుకోయ్యా. దేవుడు ఎందుకు తీసుకుంటాడు? ఆయన ఎంతకాలం ఈ పరిచర్యను నా ద్వారా కొనసాగించాలనుకుంటాడు, ఎన్ని దీపాలు వెలిగించాలనుకుంటాడో. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే మీ జీవితాల్లో మిమ్మల్ని కూడా దేవుడు వాడుకొని మిమ్మల్ని ఒక పాత్రగా చేసుకొని మీరు చేసే కన్నీటి ప్రార్థన ద్వారాగా, మీ విశ్వాసపు ప్రార్థన ద్వారాగా, మీ ఓర్పు ద్వారా, మీ సహనం ద్వారాగా ఎన్ని కుటుంబాలు రక్షించాలని, ఎంతమంది జీవితాలను బాగు చేయాలని దేవుడు సంకల్పించాడో నీకేం తెలుసు? నీకు తెలిసింది కాళ్ళ ముందు ఉన్న సంగతే, దేవుడికి తెలిసింది భవిష్యత్తు. ఆ భవిష్యత్తు కాలం కోసం దేవుడు నిన్ను చెక్కుకుంటున్నాడు, నిన్ను సిద్ధపరచుకుంటున్నాడు. కాబట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం ఎన్ని సంవత్సరాలు బ్రతకాలి? ఎన్ని సంవత్సరాలు? దీర్ఘాయువు కలిగి మనం జీవించాలి. మరణము వరకు కూడా మనం చేసే ప్రార్థన చనిపోదండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అర్థమైందా? నిండు వృద్ధాప్యంలోకి వెళ్ళినా మనం ప్రార్థన చేయగలుగుతాం. ఆ ప్రార్థన అనేక కుటుంబాలను రక్షణలోకి నడిపించగలుగుతుంది. మన మధ్యలో ఉన్నటువంటి పౌలు గారు, అంటే ఎలగాలి కొండలు గారు, ఈరోజు మన మధ్యలో ఆయన ప్రభువు నమ్ముకొని ఉన్నాడంటే దానికి కారణం ఎవరో తెలుసా? ఆయన తల్లి చేసిన ప్రార్థన. చప్పట్లు కొడతారు గట్టిగా ఒకసారి, హల్లెలూయా. ఆయన తల్లి ఎంత కన్నీళ్లు విడిచిందో, ఎంత మొర్ర పెట్టిందో, పడరాని మాటలు ఎన్ని పడిందో, ఎన్ని అగసట్లు పడిందో, ఏమైనప్పుడు కూడా ఆమె చనిపోయే చివరి శ్వాస వరకు కూడా ఆమె ఒకటే ప్రార్థన చేసింది, నా కుటుంబాన్ని రక్షించు ప్రభువా. ఈరోజు ఆమె సజీవంగా మన మధ్యలో లేకపోవచ్చు, కానీ ఆమె యొక్క ఆశయము, ఆమె యొక్క ప్రార్థన బ్రతికి ఉంది. దానికి నిదర్శనమే పౌలు గారు మన మధ్యలో ఉన్నారు. హల్లెలూయా. ప్రియ దేవుని సంగమా, వారి విషయంలోనే కాదు, మీ కుటుంబాల్లో ఎవరైతే మూర్ఖంగా ఉంటూ, ఎవరైతే మీ కుటుంబాల్లో ఇంకా దేవుని ఎరగని స్థితిలో ఉన్నారో వారు కూడా ఖచ్చితంగా ప్రభు దగ్గరకు నడిపించబడతారు. మనమందరం చనిపోవచ్చేమో కానీ మన ప్రార్థన చనిపోదు, మన ఆశయం చనిపోదు. మన ద్వారా దేవుడు ఎంతమందిని రక్షణ నడిపించాలనుకున్నాడో అంతమందిని దేవుడు నడిపిస్తాడు. ఎలీషా ద్వారాగా 14 రకాలైన అద్భుతాలు చేయాలని దేవుడు అనుకున్నాడు. ఎన్ని రకాలండి? 14 రకాల అద్భుతాలు ఎలీషా ద్వారా చేయాలనుకున్నాడు. 13 అద్భుతాలు చేసిన తర్వాత ఎలీషా చనిపోయాడు. మరి ఒకటి మిగిలిపోయింది, ఇంకా ఒక అద్భుతం మిగిలిపోయింది. మరి దేవుడు ఊరుకుంటాడండి? చనిపోయిన శవాన్ని కూడా వాడుకుంటాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకానొక రోజున కొంతమంది ఫిలిష్తీయులు యుద్ధం చేస్తూ ఆ యుద్ధాలలో జరుగుతున్న సమయంలో ఒక వ్యక్తి చనిపోతే, ఆ చనిపోయిన వ్యక్తిని ఈ ఎలీషా చనిపోయిన సమాధిలో తీసుకెళ్లి పెడితే, ఆ ఎలీషా యొక్క ఎముకలు ఉంటాయి కదా ఆ యొక్క సమాధిలో, ఆ ఎముకలకు తగిలి చచ్చిపోయిన శవం మళ్ళా బ్రతికిందండి. చప్పట్లు కొడతారు గట్టిగా, హల్లెలూయా. దేవుడు ఒకసారి వాగ్దానం చేస్తే, దేవుడు ఒకసారి ప్రామిస్ చేస్తే ఆ వ్యక్తిని ఎంతగా అయినా వాడుకుంటాడు. చనిపోయినా కూడా, చనిపోయిన శవాన్ని కూడా దేవుడు వాడుకుంటాడు. అంత గొప్ప దేవుడు మన దేవుడు. కాబట్టి నిన్ను బ్రతికించాడు, నువ్వు బ్రతకాలని కోరుకుంటున్నాడు. కాబట్టి చావు కోరుకోబాకండి. నన్ను ఇంకా బ్రతికించయ్యా, నా ద్వారా అనేక కుటుంబాలు కదిలించబడాలి, నా ద్వారా అనేక ఆత్మలు వెలిగించబడాలి అని ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం కలుగును గాక.